T1 Telugu న్యూస్కు స్వాగతం. కర్ణాటక రాష్ట్రం చిక్కబళ్ళాపురం జిల్లా చింతామణి తాలూకు ఎగవకోట VSSN సొసైటీకి ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో బీజేపీ జేడీఎస్ కూటమి అభ్యర్థులు గెలుపొందారు. ఎన్నికల బరిలో బీజేపీ జేడీఎస్ కూటమి అభ్యర్థులు సిబి వెంకటరమణప్ప ప్రెసిడెంట్ స్థానానికి, పిఎం నారాయణ స్వామి ఉపాధ్యక్ష స్థానానికి పోటీ చేశారు. కాంగ్రెస్ తరపున ఆనంద్ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి పోటీ చేయగా 12 మంది డైరెక్టర్లు ఓటు వేశారు. NDA కూటమి అభ్యర్థులైన సివి వెంకటరమణప్ప గారికి మరియు పిఎం నారాయణ స్వామి గారికి 7 ఓటులు రాగా, కాంగ్రెస్ తరపున పోటీ చేసిన ఆనంద్ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి గారికి 5 ఓటులు రాగా, NDA కూటమి అభ్యర్థులు 7 ఓటులు లభించగా గెలుపొందారు. ఈ సందర్భంలో డైరెక్టర్లైన జయప్రకాష్, నాగరాజ్, శ్రీరామప్ప, ఆంజమ్మ, తులసమ్మ, NDA ముఖండలైన సుమంత్, ఆనంద్ రెడ్డి, బార్ శ్రీరామ్ రెడ్డి, కోనప్ప, శ్రీరామప్ప, ఎర్రయ్యగారిపల్లి మనోహన్ రెడ్డి, మంజునాథ్, దిన్మిన్పల్లి బైరెడ్డి, లక్ష్మణ్ రెడ్డి, హరీష్, వెంకటేష్, రమేష్, విశ్వనాథ్ రెడ్డి, అశోక, మంజు, రవి, వెంకటరెడ్డి తదితరులు సంబరాలు జరుపుకున్నారు.